వస్తున్నాయి. కొన్ని సేమ్ ఎక్స్పీరియన్స్ కాదు, సేమ్ ఎమోషన్స్గా మనం ఫీల్ అవుతున్నాం. వ్యక్తులు మారినా సేమ్ ఎమోషన్స్ వస్తున్నాయి, అంటే సేమ్ ఎక్స్పీరియన్స్లు వస్తున్నాయి, అనుభవాలు వస్తున్నాయి. అంటే అక్కడ ఏదో మనము వర్క్ చేసుకోవాల్సింది, మనము లోపల ఏదో సరి చేసుకోవాల్సింది ఉంది అని మనము చూసుకోవాలి. అది ఏంటి, ఏం సరి చేసుకోవాలి, ఏమి మనకి మెమరీ నుంచి వస్తున్నాయి అని. సో మెమరీస్ అనేవి అంటే మన జ్ఞాపకాలు అంత అంత ప్రభావం చేస్తూ ఉంటాయన్నమాట. అందుకు ఏం ఏం చేసుకోవాలి మనము అంటే, ధ్యానం చేస్తున్నప్పుడు ఇలాంటి సరికాని ఆలోచనలు, సరికాని ఏవైతే జ్ఞాపకాలు ఉన్నాయో అవి వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. ఇది నాకు జరిగిన ఎక్స్పీరియన్స్. నేను వచ్చి ధ్యానంలోకి వచ్చిన తర్వాత ఒకరోజు రెండో రోజు బాగానే ఉంది. మూడో రోజు నుంచి వారం రోజుల వరకు చిన్నప్పటి నుంచి ఉన్న జ్ఞాపకాలు ఏవేవైతే మెమరీస్ అన్నీ నాకు కనిపించేస్తున్నాయి, చిన్నప్పుడు క్లాసుల నుంచి అన్నమాట. ఎందుకు ఇట్లాగా అవుతుంది అన్నప్పుడు ధ్యానం ఏం చేస్తుందంటే క్లెన్స్ చేస్తుంది మనది. ఆలోచనలు వస్తున్నాయి అనేది ధ్యా అనే వస్తున్నాయి కదా నాకు, నేను ధ్యానంలో కూర్చోలేకపోతున్నానని ధ్యానము మానేయటము, లేదంటే అ- అప్పుడప్పుడు చేయటం, అప్పుడప్పుడు చేయకపోవటం, కంటిన్యూటీ లేకపోవటము, దీనివల్ల ది- అది ఆ, ఏమవుతుంది అంటే స్టిల్ ఇంకా ఆ మెమరీస్ అనేవి మనకి ఉండిపోతూ ఉంటాయి. సో ఈ- ఇవి మనం కంటిన్యూస్గా ధ్యానం చేస్తూ ఉంటే అప్పుడు ఏమవుతుంది, జస్ట్ లైక్ మనకి ఇప్పుడు ఆ, ఒక ఉదాహరణకి బోర్ వేస్తున్నారు అనుకుందాం. బోర్ అందరికి ఐడియా ఉంటుంది కదా, బోర్ వేయటము, ఆ, భూమి లోపల నీళ్ళు తీసుకోవటం. సో బోర్ వేస్తున్నప్పుడు ఆ బోర్ ఏ- బోర్ దిగంగానే నీళ్ళు వచ్చేస్తాయా? రావు కదా. బోర్ దిగే కొద్దీ అంటే ఆ మోటార్ అది తవ్వే కొద్దీ తవ్వే కొద్దీ ముందు రాళ్ళు వస్తాయి. రాళ్ళు, మట్టి, ఇంకా ఏమన్నా ఉంటే అవన్నీ వచ్చి లోపలికి అప్పుడు నీరు అనేది పడుతుంది. అంటే ఈ పైన ఉన్న ఏవైతే రాళ్ళు పనికిరానివన్నీ మనం తీసేస్తూ ఉంటాం. ధ్యానం అలా డ్రిల్ చేస్తుంది మన లోపల. మనము కూర్చోవాలి అంతే, కూర్చోవాలి, ధ్యానం చే- ఆలోచన వస్తుంది, శ్వాస ఉంది కదా, గమనించేద్దాం. సో.